ఈరోజు గాజువాక నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు గాజువాక తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కూటమి ప్రభుత్వం ఏర్పడే సంవత్సరం కాలం పూర్తయిన సందర్భంగా ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తూ, ఆంధ్రప్రదేశ్ కూటమి పార్టీ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి పనులు కానీ, అదేవిధంగా చేసినటువంటి సంక్షేమం కానీ, ఈ రోజు సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా తల్లికి వందనం పథకంలో చదువుకున్నటువంటి పిల్లలందరూ కూడా ప్రతి విద్యార్థికి కూడా 15,000 రూపాయలు అకౌంట్లో వేయడం జరుగుతుంది. అదేవిధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి పార్టీలు ఇచ్చినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అన్ని కూడా నిలబెట్టుకుంటూ సూపర్ 6 పథకాలన్నీ కూడా ఒకటి ఒకటిగా అమలు చేస్తూ చక్కగా ప్రభుత్వం ముందుకు తీసుకుపోతూ ఉంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కలకాలం కలిసిమెలిసి ఉంటూ రాష్ట్రం ప్రజలందరూ కూడా మంచి చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగనే ఈ రోజు గాజువాక కార్యాలయంలో కేక్ కటింగ్ కూడా చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న Telugu Desam party, Janasena party, BJP party నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడికి వచ్చేసిన మీడియా సోదరులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి సంవత్సరం కాలోత్సవం సందర్భంగా ఏదైతే ఆ రోజు మేనిఫెస్టోలు ఇచ్చిన ప్రకారంగా ప్రతి పథకాన్ని కూడా ప్రజలకు తీసుకెళ్లి ప్రజలకి అందించే విధంగా కూటమి ప్రభుత్వం ముందుకు అడుగేస్తుంది. అదే భాగంగా ఈరోజు తల్లికి వందనం ఏదైతే కార్యక్రమం ఉందో ప్రతి విద్యార్థి, చదువుకున్న విద్యార్థి ప్రతి ఒక్కరు కూడా 15,000 రూపాయలు ఎంతమంది పిల్లలు ఉన్నా సరే వాళ్ళ అకౌంట్లో వేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించుకోవడం జరిగింది. సుమారుగా 67 లక్షల మందికి పిల్లలకి ఈ రోజు వాళ్ళ అకౌంట్ లో డబ్బులు వేయించడం. అదే భాగంగా ఏదైతే రేపు ఆగస్టు 15కి ఫ్రీ బస్ కూడా మహిళల కోసం ఫ్రీ బస్ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఆగస్టు 15 కూడా అది కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. సంవత్సరం పాలనలో ఇటు తెలుగుదేశం కానీ, ఇటు జనసేన కానీ, బీజేపీ కానీ ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టో ఇచ్చిన హామీ ప్రకారంగా ప్రతిదీ కూడా అమలు చేస్తూ ప్రజలకు చేదోడు ముందుకెళ్తూ పాలన శబాస్ అనే విధంగా సంవత్సరం పాటు నడవడం జరిగింది. రాబోయే 4 సంవత్సరాలు కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పేద మధ్య తరగతి పిల్లలు ఎవరికి కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం ముందుకు వెళ్లే విధంగా ఏదైతే సంక్షేమం కానీ ఏదైతే అభివృద్ధి ఉందో కూడా అన్ని కూడా ముందుకు తీసుకెళ్లి ప్రజలు చేదోడు ఉంటాయని చెప్పేసి మీతో తెలియపరుస్తూ, రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చే హామీలన్నీ నెరవేరుస్తూ ఇంకా ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక నిధులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని సంక్షేమంగా తీర్చిదిద్దుతని చెప్పేసి మన రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గాని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గాని, చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా మోడీ గారు కానీ వాళ్ళ అడుగుజాడల్లో ప్రతి ఒక్కరు ముందుకు తీసుకెళ్లి ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో అది ప్రతి ఇంటికి కూడా పోస్టుల ద్వారాగా మన అందరం కూడా తెలియపరిచి బాగా బాధ్యత తీసుకోవాలని చెప్పేసి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కృష్ణరాజు గారు ముందుకు రండి.
నమస్కారం.
మరి ఈరోజు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి రాష్ట్ర పార్టీ ఆదేశానుసారంగా అన్ని పార్టీ కార్యాలయాలు కేక్ కటింగ్ చేయమని, సంబరాలు చేయమని చెప్పేసి ఒక ఆదేశాలు ఇవ్వడంతో రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు ఆదేశానుసారం గాజువాక నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గత ఎలక్షన్లకు ముందు అనేకమైన ఇబ్బందులు పడుతూ, అనేకమైన అరెస్టులు ఎదుర్కొని, అనేకమైన స్టేషన్ లాంటి ధర్నాలు ఎదుర్కొని ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే హామీలు ఇచ్చామో హామీల ప్రకారంగా సూపర్ సిక్సే కాదు, అనేకమైన అభివృద్ధి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి కానీ అనేకమైన చేయడంలో భాగంగా ఈ రోజు ఆ సంక్షేమాలు కానీ ఇటు అభివృద్ధి కానీ బేరీ చేసుకుని ముందుకెళ్తున్న ప్రభుత్వాన్ని ఇటు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి ఆధ్వర్యంలో జరగడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో మరి ఏదైతే మాట ఇచ్చిన ప్రకారంగా 3 సిలిండర్లు కానీ, అన్నా క్యాంటీన్లు కానీ, ఈ రోజు ఏదైతే ఇప్పుడు తల్లికి పిల్లలు ఏదైతే 15,000 ఇస్తాం, ఆ రోజు ఎంతమంది అంతమందికి ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ రోజు ఖాతాలో వేయడం జరుగుతుంది. ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి ఈవేళ 67 లక్షల మందికి ఈవేళ 15,000 జమ పరిస్తే, దాంతోపాటు మీకు అభివృద్ధి అనేది ఈవేళ చెప్తాను. ఉదాహరణకి గత ప్రభుత్వంలో 3.5 ఏళ్ళు నేను వార్డులో 11 కోట్ల రూపాయలు, 10 కోట్ల రూపాయలు చిల్లర వర్కులు చేస్తే, ఈ 11 నెలల్లో 16,000 కోట్ల రూపాయల వర్కులు శంకుస్థాపన త్వరలో చేయబడుతుంది. ఎందుకంటే అభివృద్ధి ధ్యేయంగా పార్టీ ముందుకెళ్తుంది, కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. కాబట్టి రానున్న రోజుల్లో ఇంకా ఏదైతే హామీలు ఇచ్చామో హామీలను జనాల్లో తీసుకెళ్లే విధంగా ఈవేళ మీరు అందరూ చూశారు, మీ మీడియా ద్వారా చూసాం. ఏదైతే అమరావతిలో అమరావతి దేవతల రాజధాని అని చెప్పి చంద్రబాబు నాయుడు అంటే వేస్ట్ల రాజధాని అని చెప్పి ఆడవాళ్ళందరినీ కించపరిచే విధంగా గతంలో కూడా ఒక విషం జమ్మి అమరావతి పక్కన పెట్టేసినా సరే ఈ రోజు మళ్ళీ అమరావతి వచ్చిన తక్కువ టైంలోనే వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తున్న తరుణంలో ఒక నిందాపనిందలు లేసి ఆ విషం జల్లి ఆ ప్రాంతాన్ని ఆపేయాలని దురుద్దేశంతో ఈ జగన్మోహన్ రెడ్డి పతిలు గారి ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రయత్నం చేయడం జరుగుతుంది. దానిలో ఇన్నాళ్ళు రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు కానీ చట్టం పని తను చేసుకెళ్ళిపోతుంది అంతే. దానిలో ఎవరో కక్ష సాధింపులు ఉండవు. దయచేసి అందరూ అర్థం చేసుకొని ఈ చక్కటి గారు ఇది వచ్చినందుకు అందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియపరచుకుంటూ రానున్న హామీలన్నీ కూడా పూర్తి చేయాలని తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.